నిత్య నిజాలు చెప్పే భారత్ ఎన్బి టీవీకి స్వాగతం. నేను జేకే. శ్రీమతి రామానుజాయ నమః. నాయనలారా, హిందూ ధర్మశాస్త్రం గురించి మాట్లాడడం ప్రతి ఒక్కరికి ఫ్యాషన్ అయిపోయింది. ఫ్యాషన్. మాకు కూడా హిందూ శాస్త్రం తెలుసు, మేము హిందుత్వం గురించి మాట్లాడగలము హిందూ దేశంలో అని ప్రతి ఒక్కరూ ఇష్టానురాజ్యంగా హిందూ సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నారు. అలాగే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా, ఆయన శాఖ ఏమిటి? దేవాదాయ శాఖ కాదు, ఆయనకి తిరుమలకి ఎటువంటి సంబంధం లేవు. కానీ వెదవది ఆయన పదవిని వదిలేసి పంచాయతీరాజ్ భవనాలు కట్టడానికి, గెస్ట్ హౌస్లు కట్టడానికి తిరుమలలో జాగా రెండు ఎకరాలు అడుగుతున్నారు. ఎట్లా ఇస్తారండి చెప్పండి? తిరుమలలో ఎటువంటి రాజకీయ కార్యక్రమాలు చేయకూడదని మనం గతంలో చెప్పుకున్నాము. గతం నుండి అనేక సార్లు అనేక విధముగా చెప్పారు. మరి టీటీడీకి బోర్డుకి లెటర్ రాయడము, వారు వారు సమావేశం సమయంలో ఈ ఒక పక్కేమో వైకుంఠానికేమో ముప్పై ఒకటో తారీఖు నుండి వైకుంఠ దర్శనాలు ఏర్పాటు చేస్తుంటే మధ్యలో వెదవది ఈ ఈ కార్యక్రమాలన్నీ తీసుకొచ్చి పెట్టడం అసలు నైతికంగా సామాజికంగా భారతదేశంలో ప్రతి ఒక్కడు కూడా ముగ్గు ఒక హిందూ ధర్మశాస్త్రం ప్రకారం ఒకే భార్య, ఒకే ఒకే భర్త, రా ఒకే బాణం. రాముడు ఏం చెప్పాడండి? ఒకే బాణం, ఒకే ఒకే భార్య అన్నారు. మరి కొంతమంది ముగ్గురు నలుగురు భార్యలను పెళ్లి చేసుకొని వారు కూడా సనాతన ధర్మం గురించి మాట్లాడుతుంటే ఈ హాస్యాస్పదంగా ఉంది. హిందువులను, హిందూ యొక్క జాతిని అవమానించినట్టుగా ఉందని కొంతమంది ఆగమ శాస్త్రులు, కొంతమంది పండితులు మాట్లాడుతున్నారు. మరి వారు తరపున నేను వచ్చి మాట్లాడడం అనేది ఇక్కడ చాలా అనేది చాలా ముఖ్యమైన విషయం. కా దేవాదాయ శాఖ కాదు నీది, ఏ శాఖ కాదు. నువ్వు అసలు హిందూ దేవాలయాలకు నువ్వు అర్జీలు పెట్టడం ఏమిటి? మేము తప్పించే మేము కాదు అన్నామని మాకు చెడ్డ పేరు ఆవహించడం ఏమిటి? ఇది ఎంతవరకు ధర్మం? చంద్రబాబు నాయుడు గారు గట్టిగా పట్టించుకొని ఏనుగు పడితే వారికి, ఎవరికి పడితే వారికి లేఖలు రాయకుండా ప్రతి వారు కూడా ఒక నియమబద్ధంగా, ఒక నియమ క్రమబద్ధంగా ఉండాలి. కానీ ఒక హోదాలో ఉన్నది కేవలం నీకు వచ్చిన ఇరవై ఒక్క సీట్లు, అదే నువ్వు మీరు కానీ సీఎం అయి ఉంటే, డిప్యూటీయే కానీ సీఎం అయి ఉంటే ఇంకా అసలు ఆంధ్ర రాష్ట్రాన్ని కానీ హిందూ దేవాలయాలు బతకనిస్తారా అని నేను సభాముఖంగా అడగలేను. కానీ ఈ విధంగా ఈ పత్ ఈ మీడియా ఛానల్ ద్వారా నీకు తెలియజేస్తున్నా, ఇది సబబు కాదు. మేము తప్ప మమ్మల్ని అన్యతగా భావించకండి. మేము మే మీ అభ్యర్థనని నిరాకరించామని మీరు అన్యదిగా భావించకుండా మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our channel.